ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం vruschika rasi వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా vruschika rasi వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే 4 సంకేతాల వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక vruschika rasi అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు vruschika rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే చాలా మంచి వ్యక్తులు. అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఎప్పుడూ కూడా ముందుకు సాగుతూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. అయితే ప్రతి మనిషి జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు అనేవి సర్వసాధారణం. సూర్యుడు, చంద్రుడు ఎలా వచ్చిపోతూ ఉంటారో మన జీవితంలో కష్టాలు, సుఖాలు కూడా అదేవిధంగా వచ్చిపోతూ ఉంటాయి. స్వయంగా ఆ భగవంతుడే మన జీవితంలో సుఖాలు కలిగించే ముందు, అంటే మన యొక్క జీవితంలో సంతోషకరమైన రోజులు రాబోయే ముందు, ఆర్థిక పురోగతి రాబోయే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తాడు. అయితే vruschika rasi వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో మీకు శుభ గడియలు రాబోయే ముందు, మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. అయితే vruschika rasi వారికి కలలో ఎవరికైనా సరే ఏనుగు కాని తెల్ల గుర్రం కాని కనిపిస్తే త్వరలోనే మీకు మంచి రోజులు రాబోతున్నాయని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఏనుగు కాని తెల్ల గుర్రం కాని కనిపించటం మీకు శుభానికి సంకేతం. అలాగే ఇంట్లోకి గోమాత కనుక వస్తే, లేకపోతే కనుక ఇంటి ముందట నిల్చొని గోమాత ఏదైనా తినటానికి ఇవ్వమన్నట్లుగా మీ యొక్క ఇంటి ముందు నిల్చుంటే కనుక అది శుభానికి సంకేతం. మీ జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయని, మీ జీవితంలో మీరు సుఖపడే రోజులు రాబోతున్నాయని దాని ద్వారా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపిణి. సమస్త దేవతలు గోమాతలో కొలువై ఉన్నారు. కాబట్టి గోమాత మీ ఇంటి ముందుకు వచ్చి నిల్చున్నా కాని, మీ ఇంట్లోకి అంటే మీ ఇంటి ఆవరణలోకి వచ్చినా కాని ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించటానికి వచ్చినట్లుగా భావించి గోమాతకు తినటానికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. ఆ గోమాత యొక్క అనుగ్రహం మీరు పొందుకున్నట్లయితే సమస్త దేవదేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకున్నట్లే. అలాగే మీరు ఇంట్లో పూజ చేస్తున్న సమయంలో, అంటే ఇంట్లో పూజా మందిరంలో పూజ చేస్తున్న సమయంలో కానీ, లేకపోతే హారతి ఇస్తున్న సమయంలో కానీ దేవుడి ఫోటో పైనుంచి పువ్వు కనుక కింద పడితే త్వరలోనే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మీ కుటుంబంలోని కష్టాలు అన్నీ కూడా తొలగిపోతున్నాయని వృశ్చిక రాశివారు అర్థం చేసుకోవాలి. పువ్వు అనేది శుభానికి సంకేతం. పువ్వులతోనే మనం ఆ దేవదేవతలను ఆరాధిస్తూ ఉంటాం. ఆ దేవదేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నట్లుగా మీకొక సంకేతాన్ని ఈ రూపంగా పంపిస్తారు. అంటే మీరు చేసిన పూజకు ఫలితం దక్కిందని, ఆ పూజను మేం స్వీకరించాము అన్నట్లుగా భగవంతుడి ఫోటోపై నుండి పువ్వు కింద పడుతుంది. ఈ విధంగా జరిగితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే వృశ్చిక రాశికి చెందిన పురుషులకి కుడి కన్ను అదురుతున్నా కానీ, లేకపోతే కుడి చెయ్యి అదురుతున్నా కానీ త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే స్త్రీల విషయంలో చూస్తే కనుక ఎడమ కన్ను ఎడమ చెయ్యి అదురుతున్నా కానీ, దురదగా అనిపిస్తున్నా కానీ మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయని, మంచి రోజులు రాబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఇటువంటి సంకేతాల ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతకం పూర్తిగా మారబోతుందని, శుభగడియలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అలాగే నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం పొందుకొని మీ జీవితంలోకి శుభ గడియలు ఖచ్చితంగా వస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.